శ్రీరాముడి పరమభక్తుడైన ఆంజనేయ స్వామి హిందూ మతంలో అతి శక్తివంతమైన వ్యక్తి. అయితే ఆయన భక్తికి, బలానికి, అచంచలమైన విధేయతకు ప్రతిరూపం. శ్రీరాముని పట్ల ఆయనకున్న భక్తి ఎలాంటిదంటే సంజీవని మొక్క కోసం ఏకంగా పర్వతం తీసుకువస్తారు. అంజనీ పుత్రుడు హనుమంతుడు, ఆంజనేయుడు అంటూ ఆయనకి ఎన్నో రకాల పేర్లు కూడా ఉన్నాయి. అంకిత భావానికి, విధేయతకు చక్కని ఉదాహరణము హనుమంతుడు. తిరుగులేని రామభక్తి హనుమంతుడిని దేవుని చేసింది. అయితే ఆంజనేయుడిని ఆరాధించడం వలన సాధించలేని ఎన్నో పనులు సులభంగా పూర్తి చేసుకోగల శక్తి లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో అన్ని అడ్డంకులని అధిగమించి విజయం సాధించడం కోసం హనుమంతుడి ఆశీస్సులు భక్తులు కోరుకుంటారు. భయం అనిపించినప్పుడు, దుష్ట శక్తుల్ని తరిమి కొట్టాలనుకున్నప్పుడు హనుమాన్ చాలీసా పఠిస్తారు. హనుమంతుడు భక్తులకి చాలా దగ్గరగా ఉంటాడు. అందుకే భక్తుల విన్నపాలు చాలా త్వరగా ఆయనకు చేరుకుంటాయి. హనుమంతుని ఆశీర్వాదం పొందేందుకు చాలామంది హనుమాన్ చాలీసా పఠించడం ఒక మార్గం అని చెబుతారు. హనుమాన్ చాలీసని నూట ఎనిమిది సార్లు అత్యంత ఏకాగ్రతతో, భక్తి శ్రద్ధలతో పఠించడం వలన అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. హనుమాన్ చాలీసా పఠించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. మంగళవారం నాడు శుభ్రంగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించాలి. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత సీతారాములను పూజించాలి. తర్వాత హనుమానుకు నమస్కరించి హనుమాన్ చాలీసా పఠించాలి. కుశాసనం మీద కూర్చొని హనుమాన్ చాలీసా చదవాలి. ఇక చాలీసా పఠించడం వలన అనారోగ్య సమస్యలు, కష్టాలు, శ్రమలు తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా చదవాలని అనుకుంటే మద్యపానం, ధూమపానం లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. పిల్లలు హనుమాన్ చాలీసా పఠిస్తే జ్ఞానవంతులుగా ఎదుగుతారని నమ్మకం. జై శ్రీరామ్, జై హనుమాన్.